చిల్డ్రన్, ఈరోజు క్రమభిన్నాలను గురించి తెలుసుకుంటారు, సరేనా? క్రమభిన్నం అంటే లవము చిన్నదిగా ఉండి హారము పెద్దదిగా గల భిన్నాలను క్రమభిన్నాలు అంటారు. ఉదాహరణకు 1/4, 24/40. ఇక్కడ చూడండి, లవాలు హారం కంటే కూడా చిన్నదిగా ఉంది. లవము చిన్నది, హారము పెద్దదిగా గల భిన్నాలను క్రమభిన్నాలు అంటారు. ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి క్రమభిన్నాలు రాయండి.
900 by 1000.
Very good. Next.
71 by 89.
Very good. Next.
86 by 94.
Very good. Next.
576 by 900.
Very good. Next.
646 by 1000.
Very good. Next.
84 by 100.
Very good. అందరికీ అర్థమైందా క్రమభిన్నాలు?
అర్థమైంది.
ఇప్పుడు అపక్రమ భిన్నాల గురించి తెలుసుకుంటారు, సరేనా?
సరే మేడం.
అపక్రమ భిన్నాలు. అపక్రమ భిన్నాలంటే లవము పెద్దదిగా ఉండి హారము చిన్నదిగా గల భిన్నాలను అపక్రమ భిన్నాలు అంటారు, సరేనా?
సరే మేడం.
ఉదాహరణకు లవము పెద్దదిగా 7/5, 24/11. ఈడ లవం ఎలా ఉంది?
పెద్దదిగా.
హారము చిన్నదిగా ఉంది. లవము పెద్దదిగా ఉండి హారము చిన్నదిగా గల భిన్నాలను అపక్రమ భిన్నాలు అంటారు. ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి రాయండి.
10 by 9.
Very good. Next.
72 by 63.
Very good. Next.
98 by 76.
Very good. Next.
926 by 243.
Very good. Next.